అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలేంటి? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగే సంఘటనలు ఇవే. అయితే ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో చూద్దామండి. వీరి యొక్క జీవితంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు జరగబోతున్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, సాయంత్రం ఐదు తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు జన్మించినటువంటి వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారు అంటే దాన్ని సాధించేంత వరకు కూడా, పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే తపన కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు తప్పితే ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేని తత్వం వారికి వీరిలో మచ్చుకైనా కనిపించదు. అలాగే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేస్తున్న వ్యక్తులు ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే ప్రతిసారి ఉపకారం చేసిన వ్యక్తికి ప్రత్యుపకారం చేయడం కోసం, అవకాశాల కోసం ఎదురు చూస్తూ మనస్తత్వం కూడా ఈ కుంభరాశి వ్యక్తులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితం గురించి చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వారికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా కుంభరాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి, అంటే మీ ప్రతి ఒక్కరి పరిస్థితిని ఒకేలాగా ఉండవు. పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా భిన్నంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ముగిండేలా ఉండదు.
అయితే మీ మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పబోయే సంఘటనల్లో కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఒక వ్యక్తిని కలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకప్పుడు మీ యొక్క నైబర్, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు అయి ఉండవచ్చు, లేదా మీరు పనిచేసే చోట కలిసి పని చేయవచ్చు, లేదా తోటి వ్యాపారుల మీద కానీ, లేకపోతే వినియోగదారులు కానీ, అంటే అత్యంత సన్నిహితంగా ఉండే ఒకప్పుడు వారితో మీ యొక్క కమ్యూనికేషన్ అనేది ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవాల్సి వచ్చింది. అంటే ఆ విధంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ తెలియకుండానే మీరు వారితో దూరం కావాల్సి వచ్చింది. ఇలా చిన్ననాటి మిత్రులు కూడా అయి ఉండవచ్చు. అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశాన్ని అయితే భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరకడం కానీ, ఈ అనుకోకుండా వారు మీకు తారసపడడం కానీ, ఇలా ఏదో ఒక సందర్భ సంఘటన ఊహించని మీ జీవితంలో జరిగే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం వాటి కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొంతమంది మరి యొక్క లైఫ్లోకి వచ్చి అతి తొందరగా వారు వారి లైఫ్లో నుండి వెళ్ళిపోతుంటారు. కానీ మరికొంతమంది మన లైఫ్లోకి ఒకసారి అడుగుపెట్టారు అంటే జీవితాంతం వారి బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లోకి వచ్చేటువంటి ఆ నూతన వ్యక్తితో మీ యొక్క బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహబంధం కా అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతం అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, దానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అనేటి దాని గురించి చాలా కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఎన్నోసార్లు ఎంతోమంది వైద్యులను సంప్రదించినా కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యకి పరిష్కారం అయితే లభించలేదు. కానీ ఈరోజు ఒక వ్యక్తి నుంచి చక్కటి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క అనారోగ్య సమస్యకి చక్కటి పరిష్కారాన్ని వారైతే సూచిస్తారు, లేదా మంచి వైద్యుడికి సంబంధించినటువంటి అడ్రస్ని మీకు తెలియజేస్తారు. ఈ విధంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు ఉపశమనం లభించి ఒక మార్గాన్ని అయితే మీరు ఈరోజు కనుక్కోబోతున్నారని చెప్పుకోవాలి. అదేవిధంగా ముఖ్య విధంగా డెబ్బై ఎనభై ఏళ్ళ పైబడిన వ్యక్తులు ఉన్నారో ఈరోజు అనుకోకుండా మీకు ఒక చిన్న అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలకి తోడు మరొక అనారోగ్య సమస్య తోడవుతుంది. దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. కొన్ని హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా మీకు వచ్చేటువంటి సమస్య నుంచి మీకు విముక్తి అయితే లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు లాభసాటి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. అలాగే ఎవరైతే టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్నారో వారికి కూడా ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి.
ఉద్యోగస్తులకి మంచి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు గతం కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులపై పై అధికారులపై ప్రశంసలు తగ్గించుకుంటారు. అయినప్పటికీ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి ఒక సమస్య అయితే మీకు కొంచెం ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. ఉద్యోగార్థులు ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ని అందించినప్పుడు పోవచ్చు. అటువంటి ఒక అవకాశం రాబోతుంది. అయినప్పటికీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే కుంభరాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు వినేసి చూసినట్టు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే విద్యార్థుల విద్యార్థులు ఎవరైతే పరీక్ష రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో సానుకూలమైనటువంటి రిజల్ట్ని అయితే నేను పొందుకోబోతున్నాను. అంటే మీరు ఆశించిన మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసేవారికి ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలని అనుకుంటున్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగానే అనుకున్న ధరకి దాన్ని అమ్మే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా లాభసాటి ఫలితాలు అయితే మీకు ఉండబోతున్నాయి. గృహిణులకు మాత్రం మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాలలో ఉన్నవారికి ఈ విధమైన పరిస్థితి కనిపిస్తుంది. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు మీ మీ పరిస్థితులను బట్టి మీరు కనిపిస్తున్నాయి. ఊహించని కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా తప్పనిసరి చేసుకోండి. ఆ పార్వతీ పరమేశ్వరులను ఆరాధించటం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాతను సేవించండి. గోమాతను సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. చూస్తారు కదండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయో చూస్తారు కదా. కాబట్టి లైఫ్లోకి వచ్చి మనకు అతి తొందరగా వారు లైఫ్లో నుండి వెళ్ళిపోతుంటారు. కాబట్టి మరి కొంతమంది మన లైఫ్లోకి ఒకసారి అడుగు పెట్టారు అంటే జీవితాంతం కూడా బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మన లైఫ్లోకి వచ్చేటువంటి అతు నూతన వ్యక్తితో మీ యొక్క బంధం వేరు కాలం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహబంధంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతం అయిపోతున్న వారు ఎవరైతే ఉన్నారో అంటే కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. దానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచి జరుగుతుందో చూడండి.